హలో అండి, welcome to our channel Sumathomuchata. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఆల్రెడీ thumbnailలో చూసా ఉంటారు, మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నాము. సో అది ఏంటి ఎక్కడ అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. సోషల్ మీడియాలో ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి, చాలామందికి తెలిసిన వ్యక్తే. మనందరికీ సుపరిచితులు అయిన శ్రీ చిర్రావూరి గారి గోశాలకైతే మేము వెళ్తున్నాము. మేమైతే మార్నింగ్ కొంచెం లేట్గానే స్టార్ట్ అయ్యాం. రావులపాలెం నుంచి మేమైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. వెస్ట్ గోదావరి ఎంటర్ అయ్యామండి. ఇదే సిద్ధాంతం బ్రిడ్జ్. ఇక్కడ కనిపిస్తున్న నది వశిష్ఠ గోదావరి అండి. ఇంకా బ్రిడ్జ్ దాటేశాక మనమైతే పెనుగొండ వెళ్ళే రోడ్లోకి టర్న్ అయిపోవాలి. రోడ్ అయితే స్టార్టింగ్ కొంచెం బాగాలేదనమాట, తర్వాత అంతా బాగుంది. మనం టర్న్ అయిన తర్వాత నుంచి ఒక 2 కిలోమీటర్స్ వరకు పెద్ద పెద్ద గోతులు అయితే ఉన్నాయి. సో కేర్ఫుల్గా రండి. మనకి అడ్రస్ క్లియర్గా వచ్చేసి సిద్ధాంతం వడలికి మధ్యన రామన్నపాలెం సెంటర్ దాటి కొంచెం ముందుకు వెళ్తే మనకైతే చిర్రావూరి ఫౌండేషన్ లేదా నక్షత్రనాగిని అమ్మవారి క్షేత్రం అయితే వస్తుంది. అదే బస్సులో వచ్చే వాళ్ళైతే భీమవరం కానీ నర్సాపురం కానీ పాలకొల్లు బస్సు కానీ ఎక్కితే మనం ఇక్కడైతే దిగొచ్చండి. ఈ అడ్రస్ చెప్తే వాళ్ళైతే ఆపుతారనమాట. మేమైతే దగ్గరకు వచ్చేసాం. కనిపించేదే మనకైతే నక్షత్రనాగిని అమ్మవారి క్షేత్రం అండి. ఈ క్షేత్రం రావులపాలెనికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. మాకు ఇక్కడికి రావడానికి 20 నిమిషాల సమయం పట్టిందండి. బస్సులో వచ్చేవాళ్ళు కానీ ఆటోలో వచ్చేవాళ్ళు కానీ హ్యాపీగా గేట్ ముందే దిగచ్చండి. రోడ్డు మీద ఆనుకుని అయితే ఉంది. మనకి ఈ క్షేత్రం ఎటు చూసినా కూడా పంట పొలాల మధ్యలో అయితే ఉందన్నమాట. ప్రకృతి రమణీయతతో అలానే ప్రశాంతమైన వాతావరణం మధ్యలో అమ్మవారిని అయితే నెలకొల్పారు. సో ఇంకా మనమైతే లోపలికి వెళ్ళిపోయి అమ్మవారు ఎలా ఉన్నారో దర్శించుకుందాము. బైక్ అయితే మేము పక్కకు పార్క్ చేసేసి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా పక్కన స్లిప్పర్స్ పెట్టేసుకొని కాలు కడుక్కోవడానికి వాటర్ కూడా ఏర్పాటు చేశారండి. అలానే ఆడవాళ్ళు కాలుకి రాసుకోవడానికి పసుపు కూడా కలిపి అయితే పక్కన పెట్టారు. హ్యాపీగా పసుపు కాళ్ళకి రాసేసుకొని లోపలికి అయితే వెళ్ళిపోదాం. నేనైతే వీడియో షూట్ చేయడానికి ముందుగా ఆయన పర్మిషన్ అయితే తీసుకున్నానండి. దేశంలో మరెక్కడా లేనటువంటి అమ్మవారిని ఆయన ఇక్కడ ప్రతిష్ఠించడం అందరి అదృష్టం అండి. ఆవిడే నక్షత్రనాగిని అమ్మవారు. ఆవిడ రూపాన్ని మనమైతే క్లియర్గా దర్శిద్దాము. కనిపించే ప్రతిమే అమ్మవారి విగ్రహం అండి. అమ్మవారి విగ్రహానికి ఇరువైపులా కూడా 2 ఉయ్యాలలు అయితే కట్టారు. ఉయ్యాలలో ఏమున్నాయో నేనైతే చూడలేదండి. ఇక్కడ మనకి 108 నాగులలో ఒక నాగు ప్రతిమ అయితే ఇక్కడ పెట్టారనమాట దర్శించడం కోసం. ఇప్పుడు మనం నక్షత్రనాగిని అమ్మవారిని అయితే దర్శించుకుందాము.
చూస్తున్నారు కదా, ఇదే నక్షత్రనాగిని అమ్మవారి రూపము. సర్పరూపంలో 12 తలలతో అమ్మవారైతే మధ్యలో శివలింగంతో మనకైతే దర్శనమిస్తారండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అలానే అమ్మవారి ముందు చిన్న విగ్రహం ఉంది కదా, అది వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి. మనకి రెండు చేతులలో శంకు చక్రం ధరించి స్వామివారు అయితే మనకి కనిపిస్తున్నారు అక్కడ. చాలా బాగుందండి. అంటే ఇక్కడ లైటింగ్ ఏమవుతుందంటే అమ్మవారిని క్లియర్గా వీడియో తీయడానికి బ్యాక్ నుంచి లైటింగ్ ఎక్కువ వచ్చేస్తుంది. సో దానివల్ల అంత క్లియర్గా కాకపోయినా చాలా వరకు నీట్గా అయితే అమ్మవారు అయితే మనకి కనిపిస్తున్నారు వీడియోలో. ఇంత త్వరగా అమ్మవారి దర్శనం కలగడం మా అదృష్టం అండి. ఇంకా అమ్మవారి పక్కన 2 ఉయ్యాలలు ఉన్నాయి అన్నాను కదా, కానీ ఆ ఉయ్యాలలు ఎందుకు కట్టారో ఆయనను అడుగుదామంటే ఆయన లేరనమాట. ఒకవేళ వీడియో చూస్తే ఆయన అయితే మనకి ఒక వీడియో చేసి మనకైతే తెలియజేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు కనిపిస్తున్న షెడ్లో నెక్స్ట్ గోశాల అయితే ఏర్పాటు చేస్తారనమాట. ఇంకా వర్క్ అనేది జరుగుతూ వస్తుంది. అలానే మనకి సోలార్ ప్యానల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా రిమూవ్ చేసి పక్కకైతే ఏర్పాటు చేస్తారనమాట. అక్కడ మనకి అన్నదాన సత్రం అయితే వస్తుందండి. అలానే ఇక్కడ మనకి కొలను కూడా ఏర్పాటు చేస్తారనమాట. అన్ని విషయాలు కూడా ఆయనే చెప్పారండి. ఆయన్ని కలవటం చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇంకా ఇది పూర్తిగా కంప్లీట్ అవ్వడానికి మనకి టైం పడుతుంది అనమాట. సో ఆయనే దగ్గరుండి అన్ని పనులు కూడా చూసుకుంటున్నారు. వీడియోలో ఆయన్ని తీద్దాం అనుకున్నాను, కానీ ఆయన అయితే బయట పని దగ్గర అయితే ఉన్నారండి. సో ఇంకా ఆయన డిస్టర్బ్ చేయలేదన్నమాట. సో ఇంకా నేను లోపల వీడియో అంతా షూట్ చేసేసుకొని బయటకైతే వచ్చేసాము. మొత్తం క్షేత్రం అంతా కూడా కంప్లీట్గా వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో అయితే షూట్ చేస్తానండి. సో ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ 15 డేస్లోనూ అయితే ఆయన అక్కడే ఉంటారు కాబట్టి మనం హ్యాపీగా ఆయన్ని కూడా మాట్లాడచ్చు, కలవచ్చు. అలానే అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి అనుగ్రహం పొందగలము. అండ్ ఒక పుట్ట కూడా ఏర్పాటు చేశారండి, అది గేట్ బయటే ఉంటుందన్నమాట, గేట్ పక్కనే ఉంటుంది. సో మేము అదంతా కూడా చూసుకుని అమ్మవారిని ధ్యానించుకుని మేము రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాము. అమ్మవారి కరుణా కటాక్షాలు మన అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడతో ఈ వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక వీడియోనైతే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి.